Hello everyone, welcome to our channel. ఈరోజైతే సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే బిర్యానీ అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు నాన్ వెజెసే కాకుండా ఇలా ఒకసారి వెజ్ బిర్యానీ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా కూడా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఈ బిర్యానీ కోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. మీకు ఎంత రైస్ కావాలో అంత క్వాంటిటీలో తీసుకోండి. ఈ బాస్మతి రైస్ని తీసుకొని మంచిగా 2-3 టైమ్స్ అలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోవాలి. బియ్యం అనేది మంచిగా నానితేనే బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 to 4 spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లోకే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన ప్లేట్లోకి వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి మనం వెజిటేబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నింటినీ యాడ్ చేసుకోండి. నేనైతే కాలీఫ్లవర్ అండ్ బీన్స్, అలానే టమాటో, క్యాప్సికమ్ అండ్ క్యారెట్ తీసుకున్నాను. మీకు ఇంకేమైనా వెజిటేబుల్స్ ఇష్టమైతే వాటిని కూడా యాడ్ చేసుకొని చేసుకోండి. ఈ విధంగా గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకే సరిపోయేంత కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్స్ వరకు కారం, 1 స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ వరకు జీలకర్ర పొడిని, 1 స్పూన్ వరకు గరం మసాలాని, ఈ మూడింటిని 1 1 స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగుని కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా చేయితో బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నింటికి మనం వేసుకున్న ఉప్పు, కారం, పెరుగు అన్నీ పట్టేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసిన ఆనియన్స్లోని ఆయిల్ని కూడా ఇందులోకే యాడ్ చేసుకుంటున్నాను. 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే ఉంటుంది. ఆయిల్ని వేసుకొని దీంట్లోకే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకొని ఇందులోకే మనం ఇందాక ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా పక్కన ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరో గిన్నెలో వాటర్ని తీసుకున్నాను. వాటర్ బాయిల్డ్ అయ్యేటప్పుడు దీంట్లోకి హోల్ గరం మసాలా అంతా వేసుకోవాలి.
ఇందులోకే ఇందాక మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను అందులో 1 స్పూన్, ఇందులో 1 స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు 1 లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్లో వేసుకొని ఒక 70 to 80% వరకు అలా ఉడికించుకోవాలి. ఇవి రైస్ అనేది ఉడికేలోపు మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ ఎందులో అయితే చేసుకుంటున్నామో ఆ ప్యాన్ అయితే పెట్టుకోవాలి. నేనైతే రీసెంట్గానే తీసుకున్నాను ఈ ప్యాన్ అయితే బిర్యానీస్ కోసం అనేసి. పెట్టేసుకొని మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ దీంట్లోకే వేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ కూడా ఇందులోనే వేసాం కాబట్టి మళ్ళీ సపరేట్గా ఆయిల్ అయితే ఏం వేయట్లేదు. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా మంచిగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా 5 మినిట్స్లో పైకి అలా వచ్చేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వెజిటేబుల్స్ అన్నింటినీ ఉడికించుకోవాలి. ఆలోపు రైస్ కూడా చూస్తున్నారు కదా ఉడికిపోయింది. ఒకసారి చేయితో పట్టుకొని చూసుకోండి, మీకు డౌట్ ఉంటే రైస్ ఉడికిందా లేదా అనేసి చూసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ 80% అయితే రైస్ అయితే ఉడికిపోయింది. ఈ వెజిటేబుల్స్లోకి మనం ఉడికించుకున్న రైస్ వాటర్ని ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు తీసుకోవాలి. బిర్యానీ అనేది పొడి పొడిగా కాకుండా కొద్దిగా జ్యూసీగా బాగుంటుంది. ఈ వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ని కూడా పైనుంచి వేసుకోవాలి. నేను లేయర్స్ లేయర్స్ అలా ఏం వేయట్లేదు, 2 గ్లాసెస్ రైసే తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా మొత్తం వేసేసుకున్నాను. పైనుండి ఫ్రెష్గా ఉన్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని దీనిపైనే బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు అలా ఉంటే కూడా వేసుకోండి. దీనిపైనుంచే మరో ఇంకో హాఫ్ నిమ్మరసం అయితే తీసుకోవాలి. పైనుంచి నిమ్మరసాన్ని కూడా వేసుకొని నిమ్మరసం వేసిన తర్వాత 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బిర్యానీలో నెయ్యి వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలా సిమ్లో ఉంచుకుంటే మనకి వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా టేస్టీగా అయ్యింది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది అండ్ తొందరగా కూడా అయిపోతుంది. ఎప్పుడు నాన్ వెజెసే కాకుండా ఒకసారి ఇలా వెజ్తో కూడా వెజ్ బిర్యానీ అయితే ట్రై చేయండి.
ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ అండ్ లెమన్ రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.